మొత్తం సంవత్సర కాలంలో సృష్టికర్త అయిన దైవం సమస్త విశ్వాసుల కొరకు అత్యంత ప్రధానమైన మరియు అతి పవిత్రమైన నెలను ప్రసాదించారు. ఎందుకనగా సమస్త మానవులను మంచి మార్గంలో నడిపించడం కొరకు ప్రవక్తలకే మహాప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హృదయ ఫలకాలపై అవతరించిన మానవుల చివరి దైవ గ్రంథమైన దివ్య Quran అవతరించినది ఈ నెలలోనే. దైవంను విశ్వసించే ప్రతి విశ్వాసి ఈ పవిత్ర మాసంలో అత్యధిక ఓర్పు మరియు నిష్ఠలతో కఠిన ఉపవాసాలు ఉంటారు. మరియు అత్యంత భక్తి శ్రద్ధలతో రోజంతా అధిక విశ్వాసంతో నిశ్చయంగా విశ్వ సృష్టికర్త ఒక్కరే అనే భావనతో విశ్వాసులు దైవ ప్రార్థన చేస్తారు. చివరకు పవిత్ర ramazan మాసంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హృదయ ఫలకాలపై ఆవిర్భవించిన దివ్య Quran ను విశ్వాసులు రాత్రంతా పఠిస్తూ తరావీహ్ అన్న పేరుతో రాత్రంతా ప్రార్థన చేస్తారు. అనంత కరుణామయుడైన దైవం విశ్వాసుల యొక్క ప్రార్థనలు, ఉపవాసాలు మరింత బలోపేతం కావాలని శాపగ్రస్తుడైన శైతాన్కు సంకెళ్ళు వేసి బంధించడం జరుగుతుంది. మరి దైవంను విశ్వసించే విశ్వాసులు దైవం వద్ద వారి యొక్క స్థానంను పెంచుకోవాలి అని అంటే నిశ్చయంగా ఉపవాసం ఉండాలి మరియు ప్రార్థన చేయాలి. మరి అటువంటి పవిత్ర ramazan మాసంలో ఉపవాసాలుండాలంటే ఎలా అనే ప్రశ్నకు వస్తే, ఏ విశ్వాసి అయితే దైవ దీక్ష అనగా ఉపవాస దీక్షను చేయాలని భావిస్తున్నారో ముందు వారి యొక్క మనస్సును పరిశుభ్రపరుచుకోవాలి. ముందడుగు వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా నేను ఉపవాసం ఉంటాను అని నిర్ణయించుకోవాలి. ఉపవాసం ఉండడం అంటే కేవలం ఆకలి దప్పికలను మాత్రమే అదుపులో పెట్టుకోవడం కాదు. చెడు వ్యసనాలకు, అలాగే భర్త భార్యలు లైంగిక కార్యాలలో మరియు అటువంటి ఆలోచనలకు దూరంగా ఉండాలి. కోపం, అసూయలను పక్కన పెట్టి ఎంతో ఓర్పు సహనంతో ఉండాలి. ఉపవాసం ఉండాలి అని భావించే విశ్వాసులు ఫజర్ నమాజ్ అనగా ఉదయ ప్రార్థన సమయం కంటే ముందే లేచి శుభ్రంగా స్నానం చేసి తినడానికి ఆహారాన్ని సిద్ధం చేసుకోవాలి.
ప్రార్థనాలయం నుండి దైవ పిలుపు అనగా అజాన్ వినపడక ముందే సిద్ధం చేసుకున్న ఆహారాన్ని భుజించాలి. మరి అజాన్ వినపడక ముందే ప్రార్థనాలయం నుండి ఒక సైరన్ అనగా శబ్దం వినపడుతుంది. దీని అర్థం తినడం తొందరగా ముగించాలి, ఇక ఉపవాసంను ప్రారంభించాలని అర్థం. మరి ఈ పద్ధతి అంతా సూర్యోదయం లోపలే జరుగుతుంది. మరి ఉదయం జరిగేటువంటి ఈ ప్రక్రియను సహరీ అని అంటారు. సహరీ సమయంలో ఈ క్రింది దువాను చదవాలి. ఫజర్ నమాజ్ అనగా ఉదయ ప్రార్థన చేసిన తరువాత ఉపవాసం మొదలైనట్టే. ఇక రోజంతా ఉపవాస దీక్షను చేస్తున్న విశ్వాసులు ప్రతి పూట ప్రార్థనను చేస్తూ పవిత్ర దైవ గ్రంథమైన దివ్య Quran ను పఠిస్తూ ఉంటారు. రోజంతా ఉపవాసం తరువాత సాయంత్రం ప్రార్థన అనగా మగ్రిబ్ నమాజ్ సమయంలో ఉపవాసం విరమించబడుతుంది. ఉపవాసం సమయంలో ఎన్ని ఆహార పదార్థాలున్నా ఖర్జూరం మరియు నీరు లేనిదే ఆ ఉపవాస దీక్ష పూర్తి కాదు. ఉపవాసంను విరమించే ముందు ఈ క్రింది దువాను చదవాలి. తరువాత ప్రతి విశ్వాసి మగ్రిబ్ నమాజ్ను ముగించి తరువాత వచ్చే ప్రార్థన అనగా ఈషా నమాజ్ను కూడా ముగించి దైవం వద్ద మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. మరి విశ్వాసులు దైవం వద్ద మరింత ఉన్నత స్థానాన్ని సంపాదించుకోవడం కోసం రాత్రి సమయంలో తరావీహ్ అన్న పేరుతో అతి పవిత్రమైన ప్రార్థన చేస్తారు. మరి తరావీహ్ నమాజ్ గురించి వచ్చే వీడియోలో చూద్దాం.